శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. మన Bhavishyavani ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. మరి వాళ్ళ మన వీడియోలో స్త్రీలు పరాయి పురుషుల్ని ఎందుకు కోరుకుంటారు, పురుషులు పరాయి స్త్రీని ఎందుకు కోరుకుంటారో సాక్షాత్ ఆ పరమశివుడే ఇలా వివరించారు. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. సమస్య లేని వారంటే ఎవరుండరండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎవరికుండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడికెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉండి ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారు ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువుగారి పేరు వచ్చి మల్లికార్జున రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine double six double six one seven two six. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడను. చాలా నమ్మకమైన గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. సాక్షాత్తు ఆ శివయ్యే ఇలా అన్నాడు. ఒక ఊరిలో విష్ణుమూర్తికి ఒక చిన్న ఆలయం ఉండేది. ఆ ఆలయంలో వృద్ధ పూజారి నివసించేవాడు. ఒకరోజు ఒక పేద తల్లి తన చిన్న బిడ్డను విష్ణుమూర్తి ఆలయం ముందు వదిలేసి వెళ్ళిపోతుంది. పూజారి ఆ బిడ్డను చూసి ఇది భగవంతుడి సంకల్పాన్ని భావించి ఆ బిడ్డను పెంచాడు. అతనికి చందన్ అనే పేరు పెట్టాడు. పూజా విధానాలన్నీ నేర్పించాడు. ఎవరైనా స్వామివారికి నైవేద్యం సమర్పించినప్పుడు మాత్రమే పూజారి మరియు చందన్ తినేవాళ్ళు. వాళ్ళిద్దరు మిగిలిన వారు తప్పితే ఎవరా ప్రసాదం తినేవాళ్ళు కాదు. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షాలు వచ్చాయి. ఆలయానికి భక్తులెవరు రాలేదు. నైవేద్యానికి తగినంత ధాన్యం లేకపోయింది. ధాన్యం లేకపోవడంతో నీళ్లు తాగి కడుపు నింపుకునేవాళ్ళు. వీళ్ళ పరిస్థితిని చూసి విష్ణుమూర్తి ఒక సాధారణ వ్యక్తి రూపంలో వర్షంలో తడుస్తూ ఆలయం వద్దకు వస్తాడు. విష్ణుమూర్తిని చూసిన ఆ బ్రాహ్మణులిద్దరూ, నా యజమాని ఈ ధాన్యం పంపారు, దయచేసి నైవేద్యం చేసి భగవంతునికి సమర్పించండి అని చెప్తారు. ఆ వృద్ధ పూజారి ఆకలి తట్టుకోలేక త్వరగా నైవేద్యం చెయ్యి అని చందన్ను తిడతాడు. ఆకలి పూజారిలో ఉన్న భక్తిని తగ్గించింది. కానీ చందన్ అలా చేయలేదు. పూజారికి ఉన్న భక్తి తగ్గింది. కానీ చందన్లో ఎలాంటి ఇది నైవేద్యాన్ని దేవునికి సమర్పించాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి నైవేద్యాన్ని తిని ఆనందించాడు. ఈ సంఘటన పది వారాల పాటు కొనసాగింది. చివరికి చందన్, మీ సేటు ఎవరు, ఆయన ఆలయానికి ఎందుకు రాలేదని ప్రశ్నించాడు. అంటే వచ్చిన విష్ణుమూర్తి గారిని ఈ విధంగా ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుమూర్తి, సేటు రాలేరు, ఇదే విధంగా సాగనివ్వండి అని సమాధానం చెప్తాడు. కానీ ఆ సమాధానం విని చందన్ అభ్యర్థించాడు. మీ యజమాని చూడగలిగితే మా ఆకలి తీర్చినందుకు నేను సంతృప్తి చెందుతానని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇక మోసం చేయలేక, తన నిజస్వరూపాన్ని దాచలేక విష్ణుమూర్తి ఒక రాజుగా లక్ష్మీదేవిని రాణిగా మార్చుకొని ఆలయానికి వచ్చాడు. వారి అందాన్ని చూసిన దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. చందన్ అత్యంత భక్తితో ప్రసాదాన్ని తయారు చేసి విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పిస్తాడు.
రాణికి నైవేద్యం పెడతారు. అప్పుడు చందన్ వారి కాళ్ళకు దండం పెట్టి ఇలా అన్నాడు, మీరు ఎవరో నాకు తెలియదు, కానీ మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని చూస్తుంటే దేవతలను చూస్తున్నట్లు అనిపిస్తుంది అంటాడు చందన్. దానికి విష్ణుమూర్తి ఆనందంతో తన నిజస్వరూపాన్ని చూపించి ఇలా అన్నాడు, నీ భక్తి మాకెంతో ప్రీతికరంగా ఉంది. మాకు నైవేద్యం సమర్పించకుండా నీవు ఒక్కరోజు కూడా నీ కడుపు నింపుకోలేదు. నీ జీవితం ధన్యమైందని విష్ణుమూర్తి చందన్తో అన్నారు. విష్ణుమూర్తి చందన్తో ఇలా అనగా ఆ చందన్ జీవితం మారిపోయింది. తా చాలా ధనవంతుడయ్యాడు. అప్పుడు కుక్క శివుడితో నాకు మొదటి ప్రశ్నకు జవాబు అర్థమైంది, మరి రెండో ప్రశ్న సమాధానం ఏమిటని అడుగుతాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, నాయనా, నీకు పురాతన కాలంలో ఒక గ్రామంలో కృష్ణయ్య అనే రైతు తన భార్య లక్ష్మితో కలిసి చిన్న గుడిసెలో నివసించేవాడు. అతను ఎంతో కష్టపడి పొలం పనులు చేసేవాడు. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఆలయానికి ప్రతిరోజు వెళ్లే ముందుగా నా దర్శనం చేసుకొని వెళ్తూ ఉండేవాడు. కానీ వచ్చే ముందు మహిళను చూసి చాలా ఆకర్షితుడయ్యేవాడు. అలాగే అతని భార్య లక్ష్మి కూడా ఆలయానికి వచ్చే ధనిక పురుషులైన మోహం ఉండేది. ఒకరోజు ఒక దొంగ గ్రామం గుండా వెళ్తుండగా అతన్ని చూసిన లక్ష్మి ఆకర్షితురాలైపోతుంది. అతని ఆలయం ముందుకు రాగానే దొంగను చూసి చాలా ఆకర్షితురాలవుతుంది. అతని ధైర్యము, ఆత్మవిశ్వాసము మరియు గంభీరమైన రూపం చూసి ఆమె అతన్ని మోహించింది. ఆ దొంగ గమ్యం తెలియక గ్రామంలో తిరుగుతున్నప్పటికీ అతనిలో ఒక ఆకర్షణ ఉండేది. రాత్రి వేళ లక్ష్మి తన ఇంటి వాకిలి వద్ద నిలబడి ఆ దొంగను గమనిస్తూ ఉండేది. ప్రతి రాత్రి అతను దొంగలు వచ్చినప్పుడు కొన్నాళ్లకు ఆమె అతనితో మాట్లాడడానికి అవకాశం వచ్చింది. నువ్వు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావని లక్ష్మి అడిగింది. అప్పుడు దొంగ నవ్వుతూ, నేను ధనికుల వద్ద ఉన్న సంపద దొంగలిస్తాను, నా వద్ద ఇప్పటికే చాలా డబ్బు ఉందని ఆ దొంగ చెప్తాడు. ఆ దొంగ మాటలకు లక్ష్మి నవ్వుకుంటూ ఆ మాటలకు మరింత ఆకర్షితురాలై, నాకు ఈ గ్రామంలో ఉండాలని లేదు, నీతో రావాలనుకుంటున్నా అని చెప్తుంది. దొంగ ఆమెను చూసి ఇలా నవ్వితే, నువ్వు నా నీ దగ్గర ఉన్న డబ్బును విలువైన ఆభరణాలను తీసుకురా, నాతో పాటు తీసుకెళ్తానని అంటాడు దొంగ. మనమిద్దరం కలిసి కొత్త జీవితం మొదలు పెడదామని అంటాడు. లక్ష్మి ఆనందంతో ఇంటిలో ఉన్న ఆభరణాలు, డబ్బు మరియు విలువైన వస్తువులను తీసుకొని ఆ దొంగతో కలిసి పారిపోయింది. అదే సమయంలో రైతు గ్రామం పక్కనే ఉన్న ఊరికి వెళ్తారు. అక్కడ ఒక అందమైన యువతను చూసి మోహించాడు. ఆమె రూపము, వేషధారణ, నడవడిక అతన్ని ఆకట్టుకున్నాయి. ఆమెతో మాట్లాడే అవకాశం లేక కృష్ణయ్య కాస్త సమయం కేటాయించాడు. చివరికి ఆమెకు దగ్గరయ్యి, నేను నిన్ను మోహించాను అని చెప్తాడు. నా జీవితాన్ని నీతో గడపాలనుకుంటున్నానని రైతు ఆమెతో చెప్తాడు. ఆమె కాస్త ఆలోచించి, అలా అయితే నీ దగ్గర ఉన్న విలువైన వస్తువులను తీసుకురా, మనం కలిసి జీవితం ప్రారంభిద్దామని చెప్తుంది. ఈ విధంగా ఇద్దరు కలిసి కృష్ణయ్య కూడా ఇంటికి తన వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు, విలువైన వస్తువులు అన్నింటినీ తీసుకొని ఆ యువతితో కలిసి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళ ప్రయాణం తర్వాత రెండు జంటలు, రైతు యువతి, దొంగ రైతు భార్య ఒక పెద్ద నది వద్ద చేరారు. అక్కడ దొంగ తన అసలు స్వరూపాన్ని ప్రదర్శించాడు.
అతను లక్ష్మిని మోసం చేయాలని ముందుగా నిర్ణయించుకుంటాడు. తన దగ్గరున్న డబ్బు బంగారం తీసుకొని మోసం చేయాలనుకుంటాడు. ఇప్పటి నుంచి మన ప్రయాణం విడిపోవాలని చెప్పి అకస్మాత్తుగా లక్ష్మిని నదిలో తోసేస్తాడు. ఇదే విధంగా కిష్టయ్యను కూడా ఆ యువతి మోసం చేసింది. నీతో ప్రయాణం ఇంకా అవసరం లేదని చెప్పి అతన్ని నదిలో తోసేసింది. ఇద్దరూ మునిగి మరణించగా దీనిపై శివుడు ఇలా అంటాడు, ఎవరైనా సరే స్త్రీ పురుషులు కానీ పురుషులు స్త్రీలు కానీ నైతికత లేని వారికి శాంతి లభించదు. ధర్మాన్ని విస్మరించరాదు. కామ క్రోధ లోభాలకు లొంగిన వారు చివరకు నాశనమవుతారు అని ఆ పరమశివుడు చెప్పాడు. ఈ కథ మనకు నేర్పే పాఠం ఏంటంటే, విశ్వాసం మరియు నిజాయితీ దొంగలతో మరియు మోసగాళ్ళతో ప్రయాణం చేస్తే చివరికి మోసపోవటము ఖాయమని. మన కట్టుకున్న భార్య కానీ భర్త కానీ మోసం చేస్తే ఆ దేవుడు కూడా క్షమించడు. మీకు కానీ మా వివరణ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. Thank you for the watching.